అదేదో సినిమాలో చూపించినట్లు యమలోకంలో ఉండాల్సిన yamadharmaraju చిత్రగుప్తునితో సహా భూలోకంలో ప్రత్యక్షమైతే ఎలా ఉంటుంది? యముండా అంటూ మనుషుల ప్రాణాలను పల్లీల పొట్టులెక్క ఊదేసే యముడు భూమి మీద సందడి చేస్తే ఎలా ఉంటుంది? చిత్రగుప్తుడు చిట్టా విప్పుతుండగా మానవుల పాపపుణ్యాలను బేరీజు వేస్తూ శిక్షలు విధించే నరకలోకాధిపతి భూలోకంలో స్పోర్ట్స్ కండక్ట్ చేస్తే ఎలా ఉంటుంది? ఏంటి ఈ సినిమా స్టోరీ అనుకుంటున్నారా? కాదండి బాబు, అక్కడ నిజంగానే యముడు ప్రత్యక్షమయ్యాడు. అంతేకాదు, లాంగ్ జంప్ స్పోర్ట్స్ కూడా కండక్ట్ చేశాడు. వినడానికి వింతగానే ఉన్నా చెప్పటానికి ఆశ్చర్యంగానే ఉంది. రోడ్డు మీద ప్రత్యక్షంగా యముణ్ణి చూసిన వారంతా మనం ఎక్కడున్నాం, భూమి మీదే ఉన్నామా లేక యమలోకానికి గాని వచ్చామా అని ఫీల్ అయ్యారట. ఈ విచిత్ర దృశ్యం karnataka లో చోటు చేసుకుంది. karnataka లోని ఉడిపిని ప్రసిద్ధ మాల్పే బీచ్ను కలిపే ఆది ఉడిపి మాల్పే రహదారి గుంతలమయంగా మారింది. దీంతో నిత్యం రోడ్డు ప్రమాదాలు జరగటంతో పాటు వాహనదారులు ఇబ్బందులు పడుతున్నారు. ఆ రహదారిపై తరచుగా రోడ్డు ప్రమాదాలు జరుగుతుండటంతో పలువురు గాయపడగా కొందరు మరణించారు. ఈ నేపథ్యంలో కొందరు వ్యక్తులు వినూత్నంగా నిరసన చేపట్టారు. ఆ గుంతల రోడ్డుపై యముడు లాంగ్ జంప్ పోటీలు నిర్వహించాడు. ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయింది. గుంతలతో ప్రమాదకరంగా మారిన ఆది ఉడిపి మల్పే రహదారి దుస్థితిని అధికారుల దృష్టికి తీసుకెళ్లేందుకు కొందరు వ్యక్తులు వినూత్నంగా నిరసన తెలిపారు. యముడు వేషం వేసిన వ్యక్తి నీటితో నిండిన ఆ గుంతల వద్ద లాంగ్ జంప్ పోటీలు నిర్వహించాడు. ఆ రోడ్డు వద్ద మరణించి దెయ్యంగా మారిన వ్యక్తులు పరిగెత్తుకుని వచ్చి ఆ గుంతలపై నుంచి జంప్ చేశారు. ఆ తర్వాత చిత్రగుప్తుడి వేషధారుడి సహాయంతో వారు జంప్ చేసిన దూరాన్ని టేప్తో యముడు కొల్చాడు. సోషల్ మీడియాలో వైరల్ కావడంతో నెటిజన్లు భిన్నంగా స్పందించారు. గుంతలమయంగా మారిన ఆది ఉడిపి మల్పే రహదారి దుస్థితిని పట్టించుకొని అధికారులు, పాలకుల నిర్లక్ష్యంపై కొందరు మండిపడ్డారు. ఇప్పటికైనా వారు స్పందించాలని, మరమ్మతులు చేపట్టాలని డిమాండ్ చేశారు.